హాయ్ అండి. బాబా గారికి ఎంతో ఇష్టమైన కిచిడి, అదే పులగం అంటారు కదా, అది దివ్య పూజలో పెడితే చాలా ఇష్టం బాబా. మనము మెయిన్గా ఈ దివ్య పూజలో పులగం చేసే పెట్టుకోవాలి. పులగం చేసేటప్పుడు పెసరపప్పు బియ్యం ఉంటే సరిపోతుంది. ఒక గ్లాస్ తీసుకొని ఒక హాఫ్ బియ్యము, ఒక హాఫ్ పెసరపప్పు వేసుకొని తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక టూ వన్ గ్లాస్ బియ్యంకి ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. అలానే మనం అందులోనే కొంచెం మిరియాలు, జీలకర్ర, కొంచెం సాల్ట్, అలానే పసుపు వేసుకోవాలి. తర్వాత విజిల్ అయితే పెట్టేసుకోవాలి. ఒక టూ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒక త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎలా ఉందనేది, ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. ఉడికిన తర్వాత పోపైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా నార్మల్గా పెట్టేసినా సరే సరిపోతుంది. చాలామంది వేసుకుంటూ ఉంటారు, కానీ నేను ఎప్పుడూ చేసినా ఇలాగే పెడుతూ ఉంటాను. బాబాగారు పూజ చేసేటప్పుడు ఏది పెట్టినా పెట్టకపోయినా సరే ఈ ప్రసాదం మాత్రం కంపల్సరీగా పెట్టాలి. పులగం అనేది చేసి పెట్టుకోవాలి. మనం కొబ్బరికాయలు కొట్టుకున్నా, ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా కిచడి అనేది చేసి పెడితే బాబాగారికి ఎంతో ఇష్టం. గారికి ఈ పులగం అనేది ఎంతో ప్రీతికరమైన ప్రసాదం. ఈ ఒక్క ప్రసాదం చేసి పెడితే సరిపోతుంది. మనం చేసిన ప్రసాదంలో కిచడీని పెసరపప్పుతో చేసిన పులగం నైవేద్యం పెట్టుకోవాలి. ఓం సాయి.